విశ్వాసమే విజయం. జనవరి 17 తేదీ ఎన్ దానియేలుగారు చేసిన ప్రసంగము. విజయ రహస్యం. అందుకు సర్పము మీరు చావనే చావరు అని స్త్రీతో అనగా ఆదికాండము 3వ అధ్యాయము 4వ వచనము. బైబిలు ఏదైనా ఒక విషయం తప్పని చూపించినప్పుడు కొన్ని సందర్భాలలో అది సరియే అని నీవు వాదించవద్దు. నీ హృదయాన్ని సాతాను గమనిస్తున్నాడు. అత్యంత యుక్తిగల ఒక దుష్టునితో హవ్వ వాదిస్తున్నది. ఆ స్త్రీ అవిధేయత వలన ఎటువంటి చెడు పరిణామాలు సంభవించాయి? కాలేజీ దారిలో ఉన్న ఒక ఇంటి మీదుగా వెళ్ళవద్దు అని దేవుడొకసారి నాకు తెలిపాడు. దూరం కొంచెం ఎక్కువైనా సరే వెంటనే నా దారి మళ్లించి వెళ్ళాను. నా తోటి విద్యార్థి ఒకడు ఆ ఇంటిలో పాపంలో పడి తన జీవితాన్ని నాశనం చేసుకున్నాడు. పాపమున్న ఇంటి ఛాయలలోకి కూడా వెళ్ళవద్దని దేవుడు సెలవిస్తున్నాడు. నీవు ప్రార్థనలో వెనుకబడినప్పుడు నీవు తప్పైన స్థలాల్లోకి వెళతావు మరియు నీ పాపాన్ని ఒప్పుకోడానికి బదులు వాదనకు దిగుతావు. ప్రార్థన చేయాలన్న మనస్సు నీకు రాకపోతే నీవు నాశన మార్గము వైపు వెళుతున్నావన్నదానికి అది సరియైన గుర్తు. ఒక స్త్రీ తప్పైన స్థలములో ఉండటను బట్టి దేవుని గొప్ప ప్రణాళికలు పాడైపోయాయి. ప్రతిరోజూ ఆదాము హవ్వ దేవునితో సహవాసం చేస్తుండేవారు. వారు సాయంకాలం వరకు కనిపెట్టి దేవుణ్ణి అడిగి ఉండవలసినది. కాని తొందరపాటు అనేది సాతాను పద్ధతి. ఏ పని చేయడానికైనా ముందు ఆయన కొరకు కనిపెట్టమని దేవుడు నాకు నేర్పాడు. ఎప్పుడైతే అలా చేశానో నా జీవితంలో ఓటమి లేదు. ఆదాము హవ్వలు దేవుని ఆదరణకరమైన సన్నిధిని, అందమైన తోటను పోగొట్టుకున్నారు. మోసపరిచే ఆత్మలున్నాయి. నీ జీవితంలో ఏదైనా కొంచెము జయం సంభవించినప్పుడు వెలుగుదూతల వలె కొన్ని మోసపరిచే ఆత్మలు సలహాదారులుగా వస్తాయి. వాటి వెనుక నిన్ను నాశనం చేయు చీకటి ఆత్మలు వస్తాయి. నేను బాలుడిగా ఉన్నప్పుడు దేవుని కొరకు గొప్ప కార్యాలు చేసిన వారిని చూచాను. అయితే వారు కొంతకాలం తర్వాత వెనుదిరిగి పాపంలో పడిపోయారు. నీవు ఎవరితో సహవాసం చేస్తున్నావు? నీవు ఎవరితో సంభాషిస్తున్నావు? నీ ఆత్మీయ జీవితాన్ని పెంపొందించుకోవడానికి యౌవనకాలమే శ్రేష్టమైన సమయం. నీవు చెడుగును శాశ్వతంగా ద్వేషించాలి. ప్రార్థన చేయడంలో అలసిపోవద్దు. నీ ప్రార్థనా బలం రాబోయే దినాలలో అనేక ఆత్మలకు సహాయకరంగా ఉంటుంది.